Hi viewers, welcome back to Lalitha Vantashala. ఈరోజు స్పెషల్ వచ్చేసి పనీర్ ఉప్మా పెసరట్టు. చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకుని ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా పెసర్లను బియ్యంను నానబెట్టుకోవాలండి.
ఇక్కడ నేను రెండు కప్పుల పెసర్లు తీసుకుంటే హాఫ్ కప్పు రైస్ తీసుకున్నాను.
పెసర్లను బియ్యంను రాత్రంతా నానబెట్టుకుని పొద్దున గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇందులో కొద్దిగా అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు, కొన్ని నీళ్లు పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మిశ్రమాన్ని ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకోండి, పక్కన పెట్టుకోండి. ఇంట్లో ఎప్పటిలాగా ఉప్మా చేసుకుంటాం కదా, కాకపోతే కొద్దిగా పలుచగా చేసుకొని ఉప్మాని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని చిన్న ఉల్లిపాయ ముక్కతో ఇలా క్లీన్ చేసుకుంటే అట్లు కానీ దోశలు కానీ అతుక్కోవండి. ఇప్పుడు పెసరట్టు వేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. ఇప్పుడు ఈ పెసరట్టుపై తయారు చేసుకొని పెట్టుకున్న ఉప్మాని వేసుకోండి. దానిపైన కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, సన్నగా తరిగిన పన్నీర్ని కూడా వేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని పెసరట్టుని కాల్చుకోండి. నేను ఇక్కడ పెసరట్టుని ఇంకో వైపు కూడా వేసి కాల్చాను. ఇలా కాల్చుకోవడం వలన మంచి టేస్ట్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా పన్నీర్ ఉప్మా పెసరట్టు ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.